ఈ రోజున ఏలూరులో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలందరికీ కూడా తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది రోడ్లన్నీ వేసినప్పుడు పర్యవేక్షణకు వెళ్తున్నప్పుడు అంతా కూడా మీడియా ద్వారా తెలియ చేస్తున్నాం ఈ సందర్భంగా ఏదైతే ఇప్పుడు వరకు జరిగినాయో అవన్నీ కూడా తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి కార్పొరేషన్ ద్వారా ఏదైతే నిధులు ఉన్నాయో అలాగే గవర్నమెంట్ ద్వారా ఏదైతే నిధులు వచ్చినాయో అన్నీ కలిపి మొత్తం యాభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షలతో మరి అన్ని వివిధ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏలూరు నియోజకవర్గంలో ప్రధాన రహదారులన్నీ కూడా వేయటం జరిగింది అలాగే ఆర్ఎండ్బికి సంబంధించి కూడా ఐదు కోట్లు నబార్డ్కి సంబంధించి రెండు పాయింట్ డెబ్భై లక్షలో అలాగే మళ్ళీ ఇంకో ఆర్ఎండ్బితో క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పది కోట్ల రూపాయలు అలాగే ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గర రోడ్లకు కానీ వీటికి కానీ రమారమి మూడు కోట్ల రూపాయల దాకా మరి ఆర్ఎండ్బి ద్వారా కూడా రావటం జరిగింది మరి అన్ని నిధులు కూడా ఏదైతే ప్రభుత్వం మనందరికీ కూడా ఏదైతే అందుబాటులో ఉంటూ మరి నిధుల్ని సద్వినియోగం చేసుకోమని చెప్పిందో ఏ గ్రాంట్ కూడా పోకుండా ఉండటం కోసం ప్రతిదీ కూడా మరి ఉపయోగించుకొని ఇవాళ వరకు కూడా ఇంత అభివృద్ధి ఏలూరులో జరిగిందని చెప్పడానికి మేమంతా కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం అలాగే ఇంకొక ముఖ్య ప్రధానమైన కారణం ఇవాళ మీడియా సమావేశం పెడతానికి కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు వచ్చినప్పుడు ఎక్కడైతే శనివారపేట బ్రిడ్జి మొట్టమొదటగా ఆయన ఏదైతే హామీ ఇచ్చారో అది నిన్న ఫైనాన్షియల్ అప్రూవల్ అయింది రేపు పండగ అయిపోయిన తర్వాత దానికి శంకుస్థాపన కూడా జరుగుద్ది టెండర్ కాల్ఫర్ చేస్తారు ఆర్ఎంపి డిపార్ట్మెంట్ నుంచి రాంతోటే దానికి కూడా మరి అన్ని కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది సందర్భంగా మీడియా సమావేశంలో అందరికీ ప్రజలందరికీ తెలియవలసిన విషయం అలాగే ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తానని చెప్పి సందర్భంగా చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే మరి కూడా మంచినీటి కోసం ఏడు విలీనమైన గ్రామాలు కానీ అలాగే కొత్తగా ఇల్లులు కట్టుకుని దూర ప్రాంతంలో ఏలూరుకి సరిహద్దుల్లో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ కూడా మంచి నీళ్ళు అనేది మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఎలక్షన్ ముందు కానీ ఇప్పుడు కానీ తిరిగేటప్పుడు కానీ చెప్తున్నారు దానికి సంబంధించి వాళ్ళకు కూడా చెప్పాము ఒక సంవత్సరం కాలంలో అన్నీ కూడా వస్తదే మీకు డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా గోదావరి జలాలు అంతాయని ఏదైతే చెప్పామో దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మంచినీళ్ళు అందుదో అమృత టూలో భాగంగా నూట నలభై మూడు కోట్ల రూపాయలకి మరి టెండర్ పిలవడం జరిగింది రేపు ఇరవై మూడో తారీఖున ఆ టెండర్లు ఓపెన్ చేస్తారు చిరకాలంగా ఏలూరు ప్రజలందరూ కూడా తాగునీటి గోదావరి జిల్లాలు ఏదైతే కోరుకుంటున్నారో అది రెండు వేల ఇరవై ఆరు చివరకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్గా కంప్లీట్ అవుద్దని సందర్భంగా ఏలూరు ప్రజానికానికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఏదైతే ఎన్నో ఎంతో కాలంగా మరి అనేక ఇబ్బందులు పడుతూ కూడా పాత పద్ధతిని ఏదైతే చేస్తున్నారో దానివల్ల అనేక సార్లు ఏం చేసినా కూడా జరగల అనేక ప్రభుత్వాల్లో చాలా ప్రయత్నాలు చేశారు కూడా అవలా దీన్ని టెక్నికల్గా అన్నీ కూడా చూసి మోడ్రన్ టెక్నాలజీతో ఏదైతే నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో దానికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి కూడా టెండర్లు పిలవటం జరిగింది అది కూడా రేపు ఇరవై మూడో తారీఖున టెండర్లు ఓపెన్ చేశారు ఈ రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ సంవత్సరం సంవత్సర కాలం పీరియడ్లో కంప్లీట్ చేసి ఏలూరు ప్రజానీకానికి అందిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం టూ టౌన్ అలాగే ఏదైతే డిపిఆర్ని కూడా సుమారు రమారమ్మి డ్రైనేజీలు కూడా అన్ని వ్యవస్థల ద్వారా చేయటం కోసం మరి రమారమి వంద కోట్ల రూపాయలు డ్రైనేజీ కోసం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో దానికి కూడా డిపిఆర్ చేయించడం జరుగుతుంది టూ టౌన్లో ఉన్నాయి కానీ ఆ డ్రైన్లకు పెద్ద డ్రైన్లు ఉన్నాయి కానీ దానికి ఎంత శాంక్షన్ అవుతుంది వంద కోట్లకు డిపిఆర్ ఇస్తాం సెంట్రల్ గవర్నమెంట్ మినిమం సిక్స్టీ ల్యా సిక్స్టీ క్రోర్స్ నుంచి వంద కోట్ల రూపాయలు ఇవ్వబోతుంది అది ఒక సంవత్సరం కాలంలో ఆ డిపిఆర్ అయిన తర్వాత వాళ్ళు గ్రాంట్ చేయడం జరుగుతుంది అది రెండు వేల ఇరవై ఆ డ్రైన్లన్నీ కూడా కంప్లీట్ అవుతాయి ఈ లోపుగా మేము కూడా వేసేటప్పుడు సీసీ రోడ్లు వేస్తున్నాం కాబట్టి ఎక్కడైతే డ్రైన్లు ఉన్నాయో ఆ డ్రైన్లలో పొద్దున్న గ్రాంట్ వచ్చాక వేసుకోవచ్చని ఉద్దేశంతో ప్రధానంగా దృష్టి అంతా కూడా దీని మీద పెట్టాం అందాక కచ్చా డ్రైన్లు తీసి రోడ్డు పాడవకుండా ఉండేటట్టుగా మేము చూస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఏలూరు ప్రజానీకం మరి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుంది అనేది తెలుగుదేశం పార్టీ రెండు సంవత్సరాల లోపే చేసి చూపించింది మరి ప్రజలందరూ కూడా కూటమి చేస్తున్న ప్రభుత్వానికి పది ఒక్కరు కూడా వాళ్ళ నోటి నుంచే రావాలి